తెలంగాణ అసెంబ్లీ నిరవధిక వాయిదా పడింది. మొత్తం 5 రోజుల పాటు శీతాకాల అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. శాసనసభలో వివిధ అంశాలపై 40 గంటల 45 నిమిషాల పాటు చర్చ జరిగింది. కృష్ణా జలాలు, హిల్ట్ పాలసీ, మూసీ సుందరీకరణ, ఉపాధి హామీ పథకం పేరు మార్పు తదితర అంశాలపై సభ్యులు డిస్కస్ చేశారు. ఈ సమావేశాల్లో 13 బిల్లులకు సభ ఆమోదం తెలిపింది. సభలో 66 మంది సభ్యులు మాట్లాడినట్లు స్పీకర్ ప్రకటించారు. తెలంగాణ అసెంబ్లీ నిరవధిక వాయిదా పడింది. మొత్తం 5 రోజుల పాటు శీతాకాల అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. శాసనసభలో వివిధ అంశాలపై 40 గంటల 45 నిమిషాల పాటు చర్చ జరిగింది. కృష్ణా జలాలు, హిల్ట్ పాలసీ, మూసీ సుందరీకరణ, ఉపాధి హామీ పథకం పేరు మార్పు తదితర అంశాలపై సభ్యులు డిస్కస్ చేశారు. ఈ సమావేశాల్లో 13 బిల్లులకు సభ ఆమోదం తెలిపింది. సభలో 66 మంది సభ్యులు మాట్లాడినట్లు స్పీకర్ ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ కవిత రాజీనామాకు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆమోదం తెలిపారు. ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేశారు. కవిత రాజీనామాతో ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయినట్లు ప్రకటించారు. కాగా బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ అయిన తర్వాత ఆ పార్టీ ద్వారా లభించిన పదవి తనకు వద్దంటూ ఎమ్మెల్సీ పదవికి కవిత రాజీనామా చేశారు. ఈ మేరకు స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా చేసిన కవిత మండలి చైర్మన్ కు రిజైన్ లెటర్ ను పంపించి ఆమోదం తెలపాలని కోరారు. రాజీనామాపై పునరాలోచించుకోవాలని మండలి చైర్మన్ కవితకు సూచించారు. అయినప్పటికీ వెనక్కి తగ్గని కవిత 2026 జనవరి 5న మండలి వేదికగా తీవ్ర భావోద్వేగానికి గురవుతూ తన రాజీనామాను ఆమోదించాలని మరోసారి చైర్మన్ కు విజ్ఞప్తి చేశారు. అన్ని ఆలోచించి రాజీనామా నిర్ణయం తీసుకున్నానని ఆమె స్పష్టం చేశారు. ఈ క్రమంలో కవిత రాజీనామాకు చైర్మన్ గుత్తా ఆమోదం తెలిపారు.
పారిశ్రామిక ప్రగతి కంటే ప్రజల ప్రాణాలే ముఖ్యమని మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రతిపాదిక హిల్ట్ పాలసీ తీసుకువచ్చామన్నారు. ఈ హిల్ట్ పాలసీ విషయంలో రాజకీయాలు పక్కన పెట్టాలంటూ ప్రతిపక్షాలకు సూచించారు. హిల్ట్ పాలసీలో ఏదో మతలబుందని ఆరోపణలు చేశారని తెలిపారు. కొండను తవ్వుతూనే ఉన్నారని, ఎంత తవ్వుతారో తాము చూస్తామన్నారు.
సెక్యూర్ చేయడానికి అన్ని రకాల ప్రయత్నం చేస్తా ఉన్నాం. పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతా ఉన్నాం, ఉండటానికి సౌకర్యమైన ఇల్లులు ఏర్పాటు చేస్తా ఉన్నాం. కానీ వారు పీల్చే గాలి కలుషితమైతే, వారు తాగే నీరు విషతుల్యమైతే, ఇవన్నీ చేసిన దానికి అర్థం ఉంటుందా అధ్యక్ష? మనం వారసత్వంగా ఇచ్చిన సంపద వారి ప్రాణాలను కాపాడుతా ఉందా? ఇది ఎలా ఉందంటే మన బిడ్డలకు మౌనమే బంగారు గిన్నెలో విషం ఇచ్చి తాగుతున్నట్లుగా కనిపించే ప్రమాదం ఉంటుంది అధ్యక్ష. ప్రకృతి ఒకసారి నాశనమైతే తిరిగి రాదు. మన పిల్లలు, వారి పిల్లలు, అందరి పిల్లలు ఆరోగ్యంగా, అందంగా, ఆనందంగా ఉండాలంటే వారసత్వంగా వారికి ఇయ్యాల్సింది ఒకటే క్లీన్ ఎన్వైరన్మెంట్ అధ్యక్ష. మనము ఈ భూమికి హోల్ అండ్ సోల్ ప్రొపరేటర్స్ కాదు, కేవలం మనం ధర్మకర్తలం, అంటే ట్రస్టీస్ మాత్రమే అధ్యక్ష. మనం ఫ్యూచర్ జనరేషన్ కు సంబంధించిన క్లీన్ ఎన్వైరన్మెంట్ కు అందించడమే అనేది మనం వారికి చేసే హెల్ప్ కాదు, ఇది మన ఆబ్లిగేషన్, మన డ్యూటీ, మన రెస్పాన్సిబిలిటీ. ఇది విధ్వంసం చేసుకుంటూ పోతే మనం పిల్లలకి, ఫ్యూచర్ తరాలకి ఒక ఎకలాజికల్ డెజర్ట్ గా మిగిలిచ్చే అంశాన్ని మనం ఇవ్వబోతాము అనే ఒక చేదు నిజాన్ని మనం ఇప్పుడే గ్రహించాల్సిన అవసరం ఉందనే ఆలోచనే ఈరోజు ఈ హిల్ట్ పాలసీ ఆలోచన. చరిత్రలో మనము గొప్ప మార్పులన్నీ ఒక్క అడుగుతో మొదలైతాయి అధ్యక్ష. నగరంలో చాలా ఇండస్ట్రియల్ ఏరియాలో భూగర్భ జలాల్లో ప్రమాదకరమైన హెవీ మెటల్స్, లెడ్ కానీ, మెర్క్యూరీ కానీ, ఆర్సెనిక్ స్థాయిలు ఉండాల్సిన కంటే ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. పారిశ్రామిక రసాయన వ్యర్థాలే ఈ దుస్థితికి కారణమని, దీనివల్ల రాబోయే తరాలకి జెనెటిక్ మ్యూటేషన్స్ వచ్చే ప్రమాదం ఉందని అనేక సందర్భాల్లో సైంటిఫిక్ స్టడీస్ తో పాటు డాక్టర్స్ కూడా మనకు తెలియజేయడం జరిగింది అధ్యక్ష. మనం ఇప్పుడైనా మేల్కోకపోతే ఏదో ఒక రోజు హైదరాబాద్ కూడా ఢిల్లీలా మారటం ఖాయం. దీనికి ఎంతో దూరం లేదు. ఎయిర్ క్వాలిటీ సంబంధించిన అంశం విషయంలో ఈ రోజు నేను ఏక్యూ చెక్ చేస్తే దాదాపు 179, 200 వరకు పోయింది. దానివల్ల కావచ్చు అని చెప్తా ఉన్నారు. భావితరాలకు సంబంధించిన అంశం అధ్యక్ష.
సింగరేణి కార్మికుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సింగరేణి పరిధిలోని ప్రాంతీయ ఆసుపత్రుల్లో పెండింగ్లో ఉన్న వైద్యులు, పారామెడికల్ సిబ్బంది పోస్టులను రాబోయే 2026 మార్చి నాటికి పూర్తిగా భర్తీ చేస్తామన్నారు. ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ సవాళ్ల మధ్య సింగరేణి సంస్థ మనుగడను కాపాడుకోవడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
చూస్తా ఉన్నాం అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి సింగరేణి ఎంప్లాయీస్కి ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని తీసుకొని ఒక్క పైసా రాష్ట్ర ప్రభుత్వం పైన కానీ లేకపోతే సింగరేణి పైన కూడా ఒక్క రూపాయి కూడా భారం లేకుండా ఇన్సూరెన్స్ బ్యాంకుల ద్వారానే, ఎందుకంటే బ్యాంకుల ద్వారా మనం ఈ లావాదేవీలన్నీ చేస్తూ ఉన్నాం, వాళ్ళ అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి బ్యాంకుల ద్వారానే ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్మికులందరికీ ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే కోటి రూపాయలు ఇన్సూరెన్స్ వాళ్ళకు వచ్చేటట్టుగా సింగరేణి కార్మికులందరికీ మొట్టమొదటిసారి మన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాతనే చేసాం అధ్యక్ష. ఈ 1 crore insurance కార్యక్రమం సింగరేణితో పాటు విద్యుత్ శాఖలో ఉన్న అన్ని డిస్కమ్స్, ఎనర్జీలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా చేస్తారు. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ 1 crore insurance వచ్చేటట్టుగా చేసే ప్రక్రియ కూడా మొదలుపెట్టాం.
ఆర్టీసీ కార్మికుల సమస్యలపై ప్రభుత్వాన్ని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు నిలదీశారు. ఆర్టీసీ కార్మికులు తీవ్రమైన వేదనలో ఉన్నారని ఆయన అన్నారు. ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం ఎప్పటి వరకు పూర్తి చేశారని అన్నారు. కార్మిక సంఘాలను ఎప్పుడు పునరుద్ధరిస్తారని ప్రశ్నించారు. కూనంనేని సాంబశివరావుకు మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. ఆర్టీసీ కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ఆర్టీసీకి సంబంధించి విద్యుత్ బస్సులు ప్రవేశీకరణకు సంబంధించి చర్చ జరుగుతూ ఉంది ప్రశ్న. ఈ సందర్భంగా ఆర్టీసీ కార్మికులు తీవ్రమైనటువంటి మనోవేదనకు గురై ఉన్నారు. ముఖ్యంగా ఈ విద్యుత్ వాహనాల పేరుతో ఆర్టీసీ డిపోలు కూడా వాళ్ళకి ఇచ్చేస్తారనేటువంటి ఒక ఆలోచనలో కూడా ఉన్నారు ఒకటి. రెండోది, ఆ మధ్య వాళ్ళు ఒక సమ్మెకు పిలిపిస్తే ప్రభాకర్ గారు నేను చొరవ చేసి ఆ సమ్మెను జాయింట్ కమిటీగా ఏర్పాటు అయ్యి వాళ్ళ సమస్యలపైన సమ్మెకు పిలిపించారు అధ్యక్ష. మంత్రి గారు నేను ఇద్దరం కలిసి, వాళ్ళ కోదండరామ్ గారు మేము ముగ్గురం కలిసి ఆ సమ్మె జరగకుండా సమస్యలు పరిష్కారం చేస్తారని వాళ్ళకి హామీ ఇవ్వటం జరిగింది. వారి దగ్గరికి కూడా పదే పదే వస్తూ ఉన్నారు. ముఖ్యంగా రెండు ప్రధానమైన అంశాలు ఉన్నాయి. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయటం అనేది అది పాలసీ మ్యాటర్. అంతకుముందు గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఈ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. దాన్ని ఆ ప్రక్రియ మొదలైందా, ఎలా చేస్తారు, ఏం చేస్తారు మంత్రి గారు అంటే అది ఉప ప్రశ్న, ఇది దానికి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను.
కూనంనేని సాంబశివరావు గారు చెప్పినా తప్పకుండా నేను మీ అందరి సహకారం కోరుతా ఉన్నా. ఈరోజు మనం వాడే వాహనాలను కూడా ఈవీ వాహనాలు మనకు ఎఫిషియెంట్గా చాలా కంపెనీస్ 5-5 hours 6-6 hours ఉన్న 500 పైన కిలోమీటర్లు తిరిగేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి మాటను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి జీవో నెంబర్ 41 మొత్తంగా ప్రజలు చాలా ఉపయోగించుకుంటున్నారు అధ్యక్ష. ఎక్కడ కూడా ఈవీకి సంబంధించిన విషయంలో ఈ రాష్ట్రం చాలా పాజిటివ్గా నిర్ణయం తీసుకుంటున్నటువంటి అంశాన్ని నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ప్రభుత్వం పాలసీ ఇవ్వకముందు ఉన్నటువంటి పరిస్థితికి ఇప్పటికీ చాలా డిఫరెంట్గా మారింది. అందుకే ప్రత్యేకించి ప్రభుత్వం తరఫున కూడా 25% నుంచి 50% దాకా వాహనాల ప్రొక్యూర్మెంట్ గవర్నమెంట్ కొనేటి కూడా ఈవీ కొనాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వంలో చర్చ జరుగుతోంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఆ కంపెనీస్ సబ్సిడీ ఇవ్వమనేటువంటి అంశం కావచ్చు. ఈ విధంగా ప్రభుత్వం తరఫున వాహనాలకు సంబంధించి ఆర్టీసీ తరఫున చేస్తా ఉన్నాం. ఇవి కాక 15 సంవత్సరాలు పైబడ్డటువంటి వాటిని స్క్రాప్ పాలసీ తీసుకొచ్చినాం అధ్యక్ష. గతంలో స్క్రాప్ పాలసీ లేదు. ఇప్పటికే దాంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఇది ఎంవీఐ యాక్ట్ ఫెడరల్ సిస్టంలో కేంద్రము రాష్ట్రానికి సంబంధించి ఉన్న సందర్భంలో 30,000 రూపాయలను మళ్ళీ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ కింద కూడా పెంచడం జరిగింది. అంటే 15 సంవత్సరాలు పైబడ్డటువంటి వాళ్లకు స్క్రాప్ చేస్తుంటే ఇన్సెంటివ్ ఇచ్చే విధంగా వాళ్లకు స్క్రాప్ పాలసీ కింద కూడా ఇన్సెంటివ్ తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది అధ్యక్ష. జీవో తీసుకొచ్చినాం.
సిద్దిపేటలో సర్పంచుల సన్మాన కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు రేవంత్ సర్కార్పై తీవ్ర విమర్శలు చేశారు. బీఆర్ఎస్ హయాంలో రైతులను అన్ని విధాలుగా ఆదుకున్నామన్నారు. కాళేశ్వరం నీటితో సిద్దిపేట రూపురేఖలే మారిపోయాయని, రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్ నిండు కుండలా ఉన్నాయంటే ఆ నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయని ప్రశ్నించారు. ఎవరికి ఏ అవసరం వచ్చినా అండగా ఉంటానని, ఏ పని ఉన్నా క్యాంప్ ఆఫీస్కి వచ్చి పరిష్కరించుకోవాలని సూచించారు.
లాగా kcr గారు గ్రామ పంచాయతీలు తయారు చేస్తే రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో అవి మురికి కూపాలుగా మారిపోయినటువంటి పరిస్థితి. ఉత్తమ సంసద్ యోజన కింద బెస్ట్ గ్రామాలు ఏవి అని ఒక 10 అవార్డులు దేశంలో ఇస్తే 9 తెలంగాణకి వచ్చాయి. అవార్డులు ప్రకటిస్తే చాలు తెలంగాణ పల్లెల పేర్లు, తెలంగాణ మండలాల పేర్లు, తెలంగాణ జిల్లాల పేర్లు ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక రెండేళ్లల్లా అవార్డులన్నీ మాయమైపోయినాయి. ఆదర్శంగా ఉన్న గ్రామాలు అధ్వానంగా మారిపోయినాయి. kcr గారు నెల నెల పల్లె ప్రగతి డబ్బులు గ్రామ పంచాయతీలకు విడుదల చేస్తుండే. రేవంత్ రెడ్డి వచ్చినాక ఈ రెండేళ్ళు అసలు గ్రామ పంచాయతీల్ని పట్టించుకోలే, ఎలక్షన్లు పెట్టలే, ఆ పంచాయత్ సెక్రటరీల మీద వదిలేసింది. రెండేళ్ల చెత్త కాంగ్రెస్ పాలనలో జరిగిన ఆ పేరుకపోయిన దుమ్ము ధూళి చెత్తనంతా కూడా తుడిచిపోయాల్సినటువంటి ఒక పెద్ద బాధ్యత మీ మీద పడ్డది. 80,000 ఎకరాల వరి ఈరోజు సిద్దిపేటలో సాగైతుందంటే నాడు kcr గారు ప్రభుత్వం తెచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టు కాదా? రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో కూర్చొని కాళేశ్వరం కూలింది అంటాడు. మరి కాళేశ్వరం కూలితే మా రంగనాయక్ సాగర్ కాలువల సిద్దిపేటలో 80,000 ఎకరాల పంటకు నీళ్లు వస్తున్నాయే, అది కాళేశ్వరం నీళ్లు కాకపోతే గాలికెళ్ళి వచ్చినాయా? ఆకాశంలోకి వెళ్ళి రేవంత్ రెడ్డి పోతుండా? రంగనాయక్ సాగర్ కాళేశ్వరంలో కట్టలేదా? మా కుడి కాలువ ఎడమ కాలువ కాళేశ్వరంలో భాగంగా మనం తవ్వలేదా? ఇలా దుబ్బాకైనా, గజ్వేలైనా, సిద్దిపేట అయినా, మెదక్ అయినా, అటు యాదాద్రి జిల్లా అయినా, ఇటు హుస్నాబాద్ జిల్లా అయినా, ఇటు మానకొండూరు జిల్లా అయినా, అటు సిరిసిల్ల అయినా, ఇవన్నీ ఎట్లా బారుతున్నాయి? కాళేశ్వరం ప్రాజెక్ట్ కిందనే బారుతున్నాయి కదా. రంగనాయక్ సాగర్ నిండు కుండోలే ఉన్నదంటే అది కాళేశ్వరం నీళ్లు కాకపోతే ఏంది? మల్లన్న సాగర్ నిండు కుండోలో ఉన్నదంటే అది కాళేశ్వరం నీళ్లు కాకపోతే ఏంది? మొన్న అంతగిరి రిజర్వాయర్కి వెళ్ళి ఎమ్మెల్యే పోయి నీళ్లు లావట్టి గేట్ తీసిండు, అది కాళేశ్వరం నీళ్లు కాకపోతే అంతగిరి ఆడికెళ్ళి వచ్చింది? అంటే జూటా మాటలు మాట్లాడుతూ అట్లా చెప్తా ఉన్నారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఉరితీయాలంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన రాహుల్ రేవంత్ ను ఉరితీయాలంటూ హాట్ కామెంట్స్ చేశారు. చదువురాని దద్దమ్మ రేవంత్ రెడ్డి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఢిల్లీకి డబ్బులు పంపి తన సీఎం సీటును కాపాడుకుంటున్నాడని విమర్శించారు. kcr ఒక్క ప్రెస్ మీట్కే రేవంత్ లాగు తడిసిందని తీవ్ర వ్యాఖ్యలు చేశారు కేటీఆర్.
ముఖ్యమంత్రిగా ఈ యాపులు షాపులు ఈ బాధ మనకి లేకుండా ఎందుకో, ఎందుకంటే kcr రైతు, రేవంత్ రెడ్డి లెక్క రియల్ ఎస్టేట్ బ్రోకర్ కాదు. అందుకే రైతు కాబట్టి రైతు కష్టం తెలుసు కాబట్టి kcr గారు రైతుకు కష్టం తెలియకుండా మీకు టైంకు నాట్లేసే టైంకు మంచిగా మీ ఫోన్లన్నీ టింగ్ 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 అనుకుంటా రైతు బంధు పడుతుంది. ఇప్పటికి దాదాపు 48 మంది చేనేత కార్మికులు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆత్మహత్య చేసుకున్నారు. చేనేత మిత్ర అనే పథకం పోయింది, నేతన్నకు చేయూత అనేది పోయింది. ఒక్కటంటే ఒక్క పథకం కూడా ఇలా అమలు అయిపోలేదు. ఆ హౌస్ లో పోయి శాసనసభలో మాట్లాడదామంటే అది గౌరవ సభ లెక్క లేదు, కౌరవ సభ లెక్క మందబలంతో మీద వరుడు వరుణుడు తిట్టుడు బూతులు మాట్లాడే ఇవాళ బూతుల సభ తప్ప అదేమన్నా శాసనసభ లెక్కుందా? ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆ సభకు kcr నువ్వు రా అంటారు. kcr గారు ఒక ప్రెస్ మీట్ పెడితేనే నీ లాగు తడిసిపోయింది. నువ్వు kcr గారి గురించి అసలు నీకు రా రా అంటే ఆయన కింద వస్తే గుండె అక్కడి అసలు ఆయన ఉంటాయి. కుటుంబం అన్నాక సమస్యలు ఉంటాయి, కొంత అక్కడక్కడ అలుగుడు గులుగుడు ఉంటుంది, లేకపోతే అది కుటుంబమే కాదు. కానీ నువ్వు ఇంట్లో ఇంట్లో అనుకోవాలి, కూర్చోవాలి, మళ్ళా కలిసి మోదీయాలి, కలిసి కొట్లాడాలి. ఒక అట్లనే ఏమైనా గులుగుడున్నా అలుగుడున్నా టికెట్ ఇచ్చేదాకానే ఉండాలి. గులుగుడు గులుగుడే, గులుగుడు గులుగుడు. మళ్ళీ అసలే ప్రతిపక్షం ఉంది, మళ్ళీ మన గులుగుడు మన అలుగుడు కాంగ్రెస్ వాళ్ళకి బీజేపీ సందేది కదా. అందుకే దయచేసి నేను కోరేది, బీఫామ్ ఒకరికే వస్తుంది, బీఫామ్ ఒకరికి వస్తుంది కాబట్టి ఆ వచ్చిన వాళ్ళు తప్పకుండా అన్ని ఆలోచించే వారికి పార్టీ టికెట్ ఇస్తుంది కాబట్టి కళ్ళు మూసుకొని కారు గుర్తు మీద ఎవరుంటే వాళ్ళు kcr అనుకొని ఓటు వస్తారు.
ఎర్రబెల్లి దయాకర్ రావు హాట్ కమెంట్స్ చేశారు. ఈ ప్రభుత్వం ఇంకా ఎంతో కాలం ఉండదని, ఇంకో ఏడాదైతే కాంగ్రెస్ పార్టీ ఖతమవుతుందోనన్నారు. కాంగ్రెస్ పార్టీలో ముసలం మొదలైందన్న ఎర్రబెల్లి త్వరలో ఎన్నికలు రావడం వస్తాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మూడేళ్లు ఉండదని, కావాలనే మనలోనే చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు ఎర్రబెల్లి దయాకర్ రావు.
జనగాంలో కూడా పల్లా రాజశేఖర గారి సేవలను గుర్తించి మంచి మెజార్టీ కూడా జనగాం నియోజకవర్గం ఇచ్చారు. ఇక రాజయ్య గారికి పాపం ఆయన ఇబ్బంది పెడతాడు, బొమ్మ దుమ్ము లేపుతాం శ్రీహరి మీద కూడా. బిడ్డ మున్సిపాలిటీ ఎన్నికల దగ్గరనే ఉన్నాయి. గన్పూర్ ఏం చేసినా అది చేసినా సిగ్గు లేకుండా చెప్తాడు. ఏం చేసినవయ్యా? 100 పడకల హాస్పిటల్ రాజయ్య గారు kcr దగ్గర కూర్చొని ఏం తెచ్చినంట బిడ్డ.
నేను వస్తా గన్పూర్ కు, దుమ్ము లేపుతా బిడ్డ, నీ చరిత్ర అంతా చెప్తా. 100 పడకలు ఇచ్చింది మేము, గన్పూర్ ను మున్సిపాలిటీ చేసింది kcr గారు. అది గుర్తు పెట్టుకో బిడ్డ. కేటీఆర్ గారు, kcr నువ్వేం చేయలే. జనగాం జిల్లాలో నీళ్ల కోసం ఎంత కొట్లాడినా ఒకసారి గుర్తు పెట్టుకోండి. kcr దయ వల్ల దేవాదుల నీళ్లు తీసుకొచ్చిన మహానుభావుడు kcr కాదా? ఒక్కసారి గుండె మీద చేసుకోండి. ఎలా వాడు మాట్లాడతాడు, నేను 24 గంటల కరెంట్ ఇస్తున్నా అంటావు. బిడ్డ నువ్వు కాదురా, రేవంత్ పొట్టానే నువ్వు కాదు బిడ్డ. 24 గంటల కరెంట్ ఇచ్చిన మహానుభావుడు kcr గారు మన గుండెలో చేసుకొని. ఈ రోజు నువ్వు నీ కరెంట్ పరిస్థితి ఎట్లుండే, రైతుల పరిస్థితి ఎట్లుండేదే, యూరియా దొరకక కొట్ట మిట్టాడుతాడు. నేను ఒకటే చెప్తున్నా, వీడు ఇంకా 3 ఏళ్ళు కాదు ఉండేది, ఇంకొక సంవత్సరం కంటే ఎక్కువ ఉండడు పొట్టానే. దయచేసి మన దాంట్లో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తాను, మనోళ్ళను గుంజి రాబోయే రోజుల్లో జనగాం, చేర్యాల, గన్పూర్ మున్సిపాలిటీ, తొర్రూరు మున్సిపాలిటీ గెలిపించి మీ చేతిలో పెడతామని కూడా ఈ సందర్భంగా.
కాంగ్రెస్ పాలనలో పాలమూరు ఎప్పుడూ నిర్లక్ష్యానికి గురైందని బీఆర్ఎస్ నేతలన్నారు. పాలమూరు జూరాలను సందర్శించిన బీఆర్ఎస్ శ్రేణులు ప్రాజెక్టులపై ఈ గడ్డ మీద ప్రజల సమక్షంలోనే చర్చించేందుకు అధికార పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు రావాలని మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, నిరంజన్ రెడ్డి, లక్ష్మారెడ్డి డిమాండ్ చేశారు. 90% పాలమూరు ప్రాజెక్టు పనులు పూర్తయినా ప్రాజెక్టుపై ప్రభుత్వ దుష్ప్రచారం చేస్తోందని ఆరోపించారు.
వెనక్కి కెట్టాను కెమెరా.
స్టార్ట్ అయిందా లైవ్?
ఎంతో మంది ముఖ్యమంత్రి నుంచి మంత్రులు అయ్యారు ఈ జిల్లా నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో. కానీ ఏనాడు కూడా ఈ జిల్లా గురించి ఎవరు పట్టించుకోలేదు. కేంద్రంలో రాష్ట్రంలో పరపతి సంపాదించుకున్నారు, సొంతంగా ఆస్తులు కూడబెట్టుకున్నారు తప్ప పేద ప్రజల గురించి రైతుల గురించి ఎవరు ఆలోచన చేయలేదు. 100కు 100% కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి ఈ జిల్లాను కనీసం 10% నీళ్లు కూడా కేటాయించారు ఎవరు కూడా, ఎవరు అడగలేదు అసలు. పాలమూరు జిల్లాకు నీళ్లు కేటాయించాలా, కృష్ణాలో మా వాటా ఉంది, మా బేసిన్ ఇది అని చెప్పి ఎవరు కూడా మాట్లాడలేదు. రాయలసీమకు నీళ్లు తీసుకుపోయారు, ఆంధ్ర నీళ్లు తీసుకుపోయారు ఇక్కడ నుంచి, కానీ తమిళనాడు కూడా తీసుకుపోయారు. కానీ ఈ జిల్లా ప్రజల గురించి పట్టించుకుని నాతుడే లేడు. 2 ట్రిబ్యునల్ ఏర్పాటు ఆంధ్రప్రదేశ్ లో, 2 ట్రిబ్యునల్ కూడా ఈ పాలమూరుకు నీళ్లు కేటాయించాలని ఎవరు అడగలే, వాళ్ళు కూడా కేటాయించాలి. ఒక బచావత్ ఒక్కడు ఆయన ఎవరు అడగకముందే ఆయన చూసి చెల్లించిపోయిండు. 100% బేసిన్ లో ఉన్న కృష్ణా బేసిన్ లో ఉన్నటువంటి పాలమూరు జిల్లా ఎవరు నీళ్లు కేటాయించమని అడుగుతలేడు. ఇది ఎంత అన్యాయం రా అని చెప్పి దుఃఖంతో జూరాలు కేటాయించిండు ఆయన. జూరాలు ఇప్పుడు చూస్తే ఎండిపోయింది, మొత్తం మట్టి కనబడతా ఉంది. మొన్న వర్షాలు పడ్డాయి, బంద్ అయినాయి, ఇంకా ఎండాకాలం రాలేదు, చలికాలం నదీ సెంటర్లో ఎండిపోయింది. ఇంకా 10-15 రోజులు అయితే జూరాలు మొత్తం తేలుతుంది, మొత్తం మట్టి దుప్ప.